Welcome to our channel. చిన్నోడికి సిక్స్త్ మంత్ కంప్లీట్ అయింది కాబట్టి ఉగ్గు అయితే తినిపిస్తున్నాను అనమాట. దానికోసం two tablespoons rice, one tablespoon కందిపప్పు, వన్ టేబుల్ స్పూన్ పెసరపప్పు, తర్వాత ఒక బాదం, ఒక జీడిపప్పు, కొంచెం అంతా జీలకర్ర యాడ్ చేస్తాను అనమాట. ఇవన్నీ శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసిన తర్వాత ఇలా క్రిస్పీగా వేయించేసుకున్నాను. అడుగు మందం ఉన్న దాంట్లో వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత పొడి చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఒక వన్ వీక్ అయితే వస్తుంది నాకు కంటిన్యూస్గా వాడితే. ఫస్ట్ అయితే నేను ఆ పొడిని ఇలా వేడి నీళ్ళలో వేసేసరికి ఉండలు అయితే కట్టేసింది. సో ఇలా కాదని చెప్పేసి మళ్ళీ యాక్చువల్లీ ఇది ప్రాసెస్, బట్ నేను మర్చిపోయి అలా వేసేసాను అనమాట. ఫస్ట్ చ చల్లటి నీళ్ళలో ఇలా కలిపి ఉండలు లేకుండా కలిపిన తర్వాత అప్పుడు వేడి నీళ్ళలో వేస్తే స్మూత్గా వస్తుందన్నమాట. సో యాక్సెప్ట్ చేస్తాడా లేదా అనుకున్నాను ఫస్టే. సో యాక్సెప్ట్ చేశాడనమాట, బాగానే తిన్నాడు. ఇంకా vaishu అప్పుడైతే చాలా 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 ఫుడ్ ఫుడ్ ఐటమ్స్ అవన్నీ కూడా పెట్టేదాన్ని. బట్ ఇప్పుడు టైం లేక కొంచెం పెట్టట్లేదు. ఇదైతే ఫస్ట్ వన్ వీక్ వరకు అయితే చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ వేరే మళ్ళీ ఫ్రెష్గా చేయొచ్చు అని చెప్పేసి ఇంకా చిన్నోడైతే బాగానే తినేసాడు. ఇంకా బయట దొరికే సెర్లెక్స్ అవి ఉంటాయి కదా, సో అవి ఎక్కువ ప్రిఫర్ చేయను అనమాట. ఎందుకంటే ఇంకా చిన్నపిల్లలకి దట్టు ఈ మధ్యన అసలు మంచిగా ఉండట్లేదు. కొన్ని కొన్ని న్యూసెస్ వింటూ ఉంటే ఇంకా భయం వేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే బయట ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేయట్లేదు. ఇంట్లో చేసి పెడితే ఎంతైనా అది ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే కదా. సో అలా అందుకని ఇంకా ఎంత కష్టమైనా సరే కొంచెం ఇంట్లో ప్రిఫర్ చేసి పెడుతున్నాను అనమాట. ఇంకా vaishu వచ్చేసి నాకు కావాలని చెప్పేసి తను తీసుకుంటుంది స్పూను. వద్దు అని అంటే వినట్లేదు. తమ్ముడు తినడు నేనే తినేస్తా అని చెప్పేసి అంటుంది. ఇక చిన్నోడు తినేది తక్కువే, ఇంకా మొత్తం vaishu తినేసింది అనమాట. మొత్తం తిన్న తర్వాత vaishu డైలాగ్ వినండి ఒకసారి.